కూడా సిద్ధంగా ఉన్నారు. రైట్, ముందుగా ఎలాగో ప్రతిపక్షం నుంచి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి వారితోటే ప్రారంభిద్దాం. నమస్కారం వెంకటేశ్వర రెడ్డి గారు.
నమస్తే అండి.
నమస్తే అండి. నిన్న విన్నారు మీరు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు వినుంటారు. ఈరోజు ఎస్ఐ ఎవరైతే సిఐ ఉన్నారో ఎస్ఐ ఉన్నారో సుధాకర్ యాదవ్, సుధాకర్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు కూడా వినుంటారు. అయితే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మాటలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతలా ఫైర్ అయ్యారో నిన్న మనం చూసాం. అంటే ఒక వ్యవస్థని పూర్తిగా, అది కూడా ప్రజలను రక్షించేటువంటి వ్యవస్థని, రాజ్యాంగంలో ఇమిడున్నటువంటి ఒక వ్యవస్థని ఏ విధంగా అంటే అంతలా ఘాటుగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందనేది ఒక ప్రశ్న. ఒకవేళ ఏదైనా మాట్లాడాలనుకున్నా కానీ కొంత మరి బట్టలు ఊడదీసి ఇలాంటి వ్యాఖ్యలు కాకుండా కొంత పద్ధతిగా మాట్లాడుంటే ఇంకా హుందాగా ఉండేదేమో అనేటువంటి చర్చ మరొక వైపు. ఏం చెప్తారు? సమర్థించుకుంటారా వ్యాఖ్యల్ని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కొంత తొందరపడ్డారంటారా? ఏం చెప్తారు?
ముందుగా ఫోర్ సైడ్స్ వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభ సాయంత్రం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నేను ఒకటి అడుగుతున్నాను, ఏది ఘాటుగా వ్యాఖ్యాని ఘాటుగా వ్యాఖ్యానించారు అని చెప్పేసి మీరు అన్నారు. ఘాటుగా వ్యాఖ్యానించడం ఏది ఘాటుగా వ్యాఖ్యానించటం? మా ఇంటి మీద దాడి జరుగుతుంది, మా ప్రాణాలకు భయంగా ఉందని హండ్రెడ్కి డైల్ చేస్తే పోలీసులు రాకపోవడం ఘాటుగా ఘాటుగా ఉండడమా? అక్కడ హత్య జరిగితే ఆ హత్య జరగటాన్ని నిరోధించకుండా అక్కడ వాళ్ళకి వత్తాసు పలకటం ఘాటుగా, దోషులకు వత్తాసు పలకటం ఘాటుగా ఉండడమా? లేదు ఎఫ్ఐఆర్లో దాడి జరిగిన వ్యక్తి, దాడి దెబ్బలు తిన్న వ్యక్తి కంప్లైంట్ ఇస్తే తీసుకోకపోవడం అనేది ఘాటుగా ఉండడమా? లేదు ఆయన కంప్లైంట్ కాకుండా విచారణ తప్పుదారి పట్టించి ముగ్గురు దాడి చేశారని చెప్తే ఇద్దరి మీదే కంప్లైంట్ కట్టడం ఘాటుగా ఉండడమా? జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తున్నారని తెలిసి తొమ్మిది వందల మంది పోలీసులు రహదారులకు కాపలా కాసి ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన హెలిప్యాడ్ దగ్గర కానీ ఆయన పక్కన కానీ కనీసం అంటే కనీసం పట్టుమని ఇరవై మంది కూడా సెక్యూరిటీ లేకపోవడం ఘాటుగా ఉండడమా? ఈ విషయాలన్నింటినీ, లింగమయ్య హత్యని, వాళ్ళు చేసిన దారుణాన్ని, ఈ విచారణని పూర్తిగా పక్కదారి పట్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటల్ని హైలైట్ చేస్తూ వక్రీకరించి పక్కదారి జరిగిన హత్యని, జరిగిన దారుణాన్ని పక్కదారి పట్టించడం కోసం మాట్లాడుతున్న మాటలు ఇవి.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు అన్నారండి?
కాదు కాదు వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక్క మాట ఒక్క మాట అంటే తప్పుదోవ పట్టించేది ఎవరు?
ఒక మాట
అధికారంలో ఉన్న పార్టీలు పట్టిస్తున్నాయా, పోలీస్ వ్యవస్థ తప్పుదోవ పట్టిస్తోందా?
అధికార అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న పోలీసు వ్యవస్థ.
ఓకే.
అర్థమైందండి? ఎవరైతే ఎవరైతే అధికార పార్టీకి కొమ్ము కాసి లా అండ్ ఆర్డర్ను పక్కన పెట్టి ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ గురయ్యారో ఆ ఇన్ఫ్లుయెన్స్ గురైన వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పచ్చ చొక్కాలు వేసుకొని వాళ్ళ ఇంటికి వాచ్మెన్లుగా ఉన్నవాళ్ళు, లేదా పోలీసు డ్యూటీని మర్చిపోయి కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు వ్యవహరిస్తూ దారుణాలు చేస్తున్న వాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి వత్తాసు పలుకుతూ అని పచ్చ చొక్కాలు వేసుకొని డ్యూటీ చేస్తున్న వాళ్ళ గురించి మీ చొక్కాలు విప్పదీసి కోర్టుల్లో న్యాయస్థానాల్లో దోషులుగా నిలబెడతానని చెప్పారు. అంటే ఇప్పుడు సుధాకర్ యాదవ్ గారు రియాక్ట్ అయ్యారంటే ఈయన కూడా పచ్చ చొక్కా వేసుకున్నాడా? ఈయన కూడా ఇన్ఫ్లుయెన్స్ గురయ్యాడా? ఈయన కూడా ఈయన ఈయన అంటే ఆ కోవలో ఈయన కూడా ఉన్నాడా? ఉన్నాడని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఫోటోలు చూస్తే ఆయన అచ్చెన్నాయుడు గారితోటి, ఆ అక్కడ ఆయన దీని దీనితోటి, చంద్రబాబు నాయుడు గారితోటి, లోకేష్ గారితోటి, ఈ శ్రీరామ్ తోటి దిగిన ఫోటోలు, ఆయన సివిల్ డ్రెస్ లో ఆయన దిగిన ఫోటోలు, ఆయన మాట్లాడుతున్న ఇప్పుడు మాటలు, ఇవన్నీ ఇవన్నీ ధోరణి చూస్తుంటే అంతకుముందు ఈ ఎలక్షన్కి సంబంధించి, ఈ హత్యకు ముందు ఎలక్షన్కి సంబంధించి మా వాళ్ళు క్యాంపెయిన్ పెడితే ఆ క్యాంపెయిన్కి వెళ్ళి ఆ క్యాంపెయిన్కి వెళ్ళిన బస్సులో ఎక్కి టయానికి తీసుకురాకుండా ఆ వాళ్ళకి వీడియో కాల్ చూపించి మీ ఆయన శ్రీరామ్ గారు మాట్లాడుతూ మీ తల్లిదండ్రులు మా దగ్గర ఉన్నారు, మీరు మాకు ఓటేస్తే మీ తల్లిదండ్రులు క్షేమంగా ఇంటికి చేరతారని బెదిరింపులు ఇవన్నీ చేసిన ఆ ఆయన సుధాకర్ యాదవ్ గారు కాబట్టి బూడిద గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తగుడుకున్నట్టు ఆయన రియాక్ట్ అయి ఉంటారు. ఇక్కడ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అన్నది అక్రమాలకు పాల్పడి ఇన్ఫ్లుయెన్స్ గురయ్యి టీడీపీ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకి బంట్రోతులుగా, వాళ్ళ ఇంటికి వాచ్మెన్లుగా పచ్చ చొక్కాలు వేసుకొని డ్యూటీ చేస్తున్న వాళ్ళని అన్నారు. సిన్సియర్ గా డ్యూటీ చేస్తున్న వాళ్ళు అనలేదే.
Yes yes Venkateswara Reddy గారు, ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు పోలీసుల అధికారుల సంఘం కూడా రియాక్ట్ అయింది దీనికి సంబంధించి.
రియాక్ట్ అయ్యాడంటే ఈయన
మరి మీ వరకు వచ్చిందో లేదో, వాళ్ళు కూడా రియాక్ట్ అవుతూ ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆ విషయానికి సంబంధించి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి, పోలీసుల్లో మహిళలు కూడా ఉన్నారనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారా అంటూ పోలీసు అధికారుల సంఘం కూడా పేర్కొంది. నాకు తెలిసి అధికారుల సంఘం అంటే మొత్తం మొత్తం పోలీసులకు సంబంధించి వాళ్ళ సంఘంగా భావించవచ్చు, మొత్తం పోలీసుల మాటగా దీన్ని భావించవచ్చు.
అంటే భావించడం ఏముందిలేండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలకి నేను నా మీనింగ్ చెప్పాను, ప్యానల్ సభ్యులు వాళ్ళ మీనింగ్ చెప్తారు, మీరు మీరు ఒక మీనింగ్ చెప్తారు. భావించడం అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు భావించుకుంటారు. That is
అంటే పోలీసుల పోలీసుల సంఘం అంటే ఇప్పుడు వైసీపీ పార్టీ తరపు నుంచి ఎవరైనా మాట్లాడితే వైసీపీ పార్టీ అన్నట్లు ఏ విధంగా అవుతుందో, పోలీసుల సంఘం తరపు నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారంటే పోలీసులు మాట్లాడుతున్నట్లే అంటున్నా.
పోలీసులు పోలీసుల పోలీసులు పోలీసులు సార్ పోలీసులు అంటే పోలీసులు అంటే దిగొచ్చిన దేవదూతలేం కాదు వాళ్ళు. మీరు ఒక డ్యూటీ చేస్తున్నారు, నేను ఒక డ్యూటీ చేస్తున్నాను. ఈ సభ్య సమాజంలో అందరూ పౌరులే పౌరులే. ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా నెరవే నిర్వర్తించాలి. వాళ్ళ సక్రమంగా వాళ్ళ డ్యూటీ నిర్వర్తించకుండా ఎవరైతే తప్పుదారి పట్టారో, ఇప్పుడు మే మేమే ఇప్పుడు ఒక పక్క ల్యాండ్ ఆర్డర్ని కాపాడలేక హత్య జరిగి ఆ హత్య జ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాన్స్ ఇదంతా ఎందుకు వచ్చిందండి? అక్కడ హత్య జరగకపోతే రాదుగా. ఆ హత్య జరగకుండా కాపాడాల్సిన వాళ్ళు ఎవరు? ఈ రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ. ఈ లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ హత్య జరగకుండా కాపాడాలి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ప్రభుత్వము, పోలీస్ వ్యవస్థ వీళ్ళందరూ అక్కడ హత్య జరగకుండా కాపాడి ఉంటే అసలు ఈ టాపిక్కే రాదు కదా.
ఓకే సరే, ఇప్పుడు ఇప్పుడు పోలీసులు పోలీసులు తప్పు చేస్తే
ఈ టాపిక్ రాదు కదా. అక్కడ కాపా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయటం మర్చిపోయి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయటం మర్చిపోయి, వాళ్ళు ప్రలోభాలకు లోనయ్యి, వాళ్ళు ఫోన్ చేసినా మా ఇంటి మీద దాడి జరుగుతుందని చెప్పినా, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు తీసుకోకుండా, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా ఈ రోజు హత్య జరిగిన తర్వాత కడుపు మండి కడుపు మండి వాళ్ళకు ఒత్తాసు పలికిన వాళ్ళ గురించి, కార్యకర్త చావు కారణమైన వాళ్ళకు వాళ్ళకు ఒత్తాసు పలికిన వాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే అది పోలీసు వ్యవస్థ మొత్తాన్ని అన్నట్టంటే, అంటే పోలీసు వ్యవస్థ మొత్తం లాండ్ ఆర్డర్ కాకుండా, చట్టానికి లోబడి కాకుండా చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలికి మాట్లాడుతుంది అంటారా మీరు? అలా చెప్పగలరా?
అంటే నేను చెప్పట్లేదండి, పోలీసుల పోలీసుల అధికారుల సంఘం ఈరోజు రియాక్ట్ అయిందని చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నది
నేనెందుకు చెప్తా పోలీసులు అందరూ ఏదో డిసైడ్ అయిపోయారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలకు ఇదే అర్థమని నేను చెప్పట్లేదు. పోలీసు అధికారుల సంఘం మాట్లాడిందంటే ఇప్పుడు ఏదైనా ఏదైనా ఒక ఏదైనా ఒక ఉద్యోగస్తుల సంఘం మాట్లాడిందంటే ఉద్యోగస్తుల తరపున మాట్లాడుతున్నట్లే కదా, దాన్ని మీరు అంగీకరించరా?
అంటే భావించవచ్చు అన్నారు కదా,
అది ఓపెన్ సీక్రెటే కదండి.
మొత్తం అంగీకరించాల్సింది. ఈ హత్య జరగకుండా ఈ హత్య జరగకుండా కాపాడాల్సిన బాధ్యత పోలీసులదా కాదా? దాన్ని అంగీకరించొద్దా?
దా ఇప్పుడు ఇప్పుడు దానికోసమని మొత్తం వ్యవస్థను అనడం ఎంతవరకు కరెక్ట్?
మొదలు ఎక్కడ మొదలైంది? మొదలు ఎక్కడ మొదలైంది?
ఇంకో విషయం ఇంకో విషయం ఇంకో విషయం ఒకవేళ ఒకవేళ మీకు పోలీసుల పైన అనుమానం ఉంటే ఒకవేళ మీకు పోలీసుల పైన అనుమానం ఉంటే లేకపోతే పోలీసులు నిజంగానే తప్పు చేశారు, అధికార పార్టీకి కొమ్ము కాస్తూ మా కార్యకర్త చనిపోవడానికి కారణమయ్యారనుకొని ఉంటే మీరు కోర్టులకు వెళ్ళొచ్చు కదా, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి కదా.
అది కాదండి, మొదలు ఎక్కడ మొదలైంది? అరే కంప్లైంట్ అండి, కోర్టులకి వెళ్తాము, పోయిన ప్రాణం తిరిగి వస్తుందా?
ప్రాణం పోయిందండి అక్కడ.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మీకు అర్థం కావట్లేదు, మీకు అర్థం కావట్లేదు, మీకు ఇప్పుడు కాదు, మీకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏం చేద్దామంట ఇప్పుడు ఇది ఇది ప్రజాస్వామ్య వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు అవునన్నా కాదన్నా ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాము.
ఒక మనిషి ప్రాణం పోయింది
చట్టాలని లేకపోతే వ్యవస్థల్ని గౌరవించే బ్రతకాలి మనము.
అంటే ప్రజాస్వామ్యంలో ప్రాణాలు తీస్తారా?
మనం చట్టాలని వ్యవస్థల్ని గౌరవించే బ్రతకాలి.
ఏమండి
దా దానికి మించి మనకైతే ఈ దేశంలో అయితే ఆప్షన్ లేదు. మనం చట్టాల్ని వ్యవస్థల్ని లేకపోతే వాటికి లోబడి మాత్రమే బతకాల్సి ఉంటుంది.
ఇక్కడ చట్టాలని అంటే ఆ చట్టాలని చట్టాలని గౌరవించాల్సింది అంటే పోలీసులకు లేదా బాధ్యత?
అందుకే ఒకవేళ వాళ్ళ పైన వాళ్ళు గౌరవించలేదు లేకపోతే తప్పు చేశారంటే కోర్టులకు వెళ్ళొచ్చు కదా అంటున్నా.
చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత ఆ చట్టాలు ఏంటి ఏమంటే మీరు ఏమనుకుంటున్నారంటే మీరేమనుకుంటున్నారంటే పోలీసులు కాదు రాజ్యాంగం రాసింది. ఈ రాజ్యాంగంలో బతకాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ కూడా ఉంది. హండ్రెడ్కి డైల్ చేసి మా మీద దాడి జరుగుతుందని చెప్తే స్పందించిన వాళ్ళది బాధ్యత కాదా? చట్టానికి లోబడి వాళ్ళు పనిచేయాల్సిన పని లేదా? హండ్రెడ్ డైల్ ఎందుకు పెట్టారు?
ఉందనే కదా అందరం చెప్పేది.
కాదు. మరి మరి ఇక్కడ మీరు మాట్లాడుతున్నది ఎట్లుందంటే మొదలు వదిలేసి మొదలు వదిలేసి చివర చివర కడుపు మండి కార్యకర్త ప్రాణం పోతే వాళ్ళకి ఒత్తాసు పలికిన వాళ్ళని ఒక మాట మాట్లాడితే చట్టానికి అంటే మీరు ప్రాణం తీసేసి కోర్టుకు పంపని చెప్తారా? మీరు ప్రాణం తీసేసి కోర్టుకు పంపని చెప్తారా?
సరే మీరేం చేస్తారు చెప్పండి. లేదు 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 వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు చాలా మిమ్మల్ని పర్సనల్గా అడుగుతున్నాను.
అందుకా పోలీసు వ్యవస్థ ఉంది, అందుకా పోలీసు వ్యవస్థ ఉంది.
లేదు లేదు ఒక హత్య జరిగింది, మీరేం చేద్దాం అనుకుంటున్నారు? నేనైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడమో లేకపోతే కోర్టుకు వెళ్ళడమో చేస్తాను. నాకు తెలిసి గురుస్వామి గారో లేకపోతే ఇంకొకరో చందు గారో అందరూ అదే చేయాలి.
దాని గురించి
ఈ దేశంలో ఇంకొక ఆప్షన్ లేదు మనకి.
నేనేం చెప్తానంటే నేనేం చెప్తానంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తీసుకున్నారా? పాయింట్ నెంబర్ వన్, అది గమనించండి. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ లో పేర్లు ఎందుకు తొలగించారు? పాయింట్ నెంబర్ టూ, విచారణ ఏమైంది? అక్కడ హాస్పిటల్లో చేరితే హాస్పిటల్లో చేరితే దెబ్బలు తగిలిన వ్యక్తి వూండ్ సర్టిఫికేట్ తీసుకున్నారా? చనిపోయిన అతను దాన్ని ఇది ఆడు బ్యాట్ తో కొట్టి కొడితే స్టిక్ తో కొడితే అది ఇరిగిపోయి అతను చనిపోతే వూండ్ సర్టిఫికేట్ లో ఏముంది? మీరేం రాశారు? విచారణ ప్రాపర్ గా జరిగిందా? పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే తీసుకున్నారా?
రైట్, సరే గురుస్వామి గారు కూడా ఉన్నారు, వారిని అడుగుదాం.
అలా I witness I witness దెబ్బ తగిలిన వ్యక్తి ఏమండి?
ఈ డౌట్స్ అన్నీ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని అడుగుదాం.
I witness ఒక మాట అండి, ఒక మాట అండి. I witness గా దెబ్బ తగిలిన వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అతను కంప్లైంట్ ఎందుకు తీసుకోలేదు? అతను complaint, అతను కూడా ఆ దాడిలో బాధితుడు, అతను కూడా దెబ్బలు తగిలినాయి, అతను కూడా దెబ్బలు తగిలినాయి.
Right right okay right okay okay right
అతను complaint తీసుకోమంటే ఎందుకు తీసుకోలేదు? పోలీసులు సపరేట్ గా సపరేట్ గా వాళ్లే కంప్లైంట్ రాసుకొని చదువు చేత వేరే ఎందుకు వేయించుకున్నారు?
రైట్ గురుస్వామి గారు,
దారిని పక్కదారి ఎందుకు పట్టించారు? ఈ ఒక ఒక మనిషి ఏమండి, ఒక చిన్న మాట అండి, అధికారం వస్తుంది పోతుంది, ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి.
ఓకే ఓకే
ఆ ఇప్పుడేదో వాళ్లే కూటమి ప్రభుత్వం జమిలీ ఎన్నికలు వస్తాయి అని వాళ్లే అంటున్నారు. ఎప్పుడైనా అధికారం వస్తుంది పోతుంది, ఇది శాశ్వతం కాదు. అధికారం ప్రజలు వచ్చిందని ప్రజలు కనుక మీకు నిజంగా అధికారం ఇచ్చారని కనుక నమ్మితే ఎన్నికలు అయిపోయినాయి, పది నెలల కాలం గడిచింది. పది నెలల కాలంలో మీరు ప్రజలకి మంచి చేసి మెప్పు పొందాలని ఎవరైనా కోరుకోవాలి. అధికారం మేమైనా మీరైనా ఎవరైనా ప్రజలకు మంచి చేసి, ఇదిగో అయ్యా మీకు ఇది మేలు చేశాము, ఇది ఇచ్చాము, ఈసారి మా పార్టీకి పనిచేయండి, మా పార్టీకి ఓటేయండి అని చెప్పేసి వాళ్ళ మనసుని గెలుచుకోవాలా. వాళ్ళ మనసుని గెలుచుకోకుండా ఎన్నికలే లేని చోట, ఎన్నికలే అవసరం లేని చోట కావాలని ఎన్నికలు తెచ్చి బెదిరించి కిడ్నాపులు చేసి ఇదిగో వీడియో కాల్ పెట్టేసి ఇట్లయితేనే క్షేమంగా వస్తారని చెప్పేసి వాళ్ళ మాట వినలేదని వాళ్ళ మాట వినలేదని వాళ్ళ మాట వినలేదని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి దాడి చేసి చంపేసి ఈ విధమైన దారుణాలకు పాల్పడుతుంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ప్రజలు మెచ్చుకుంటారా?
రైట్, సరే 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 వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్ ఎస్ రైట్
ఈ విషయాలన్నీ కప్పిపుచ్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వత్తాసు పలికిన వాళ్ళని ఏదో మాట అన్నారంట, ఆ మాటను హైలైట్ చేసి ఆ మాటకి యొక్క ఆ మాటని ఇది తీసుకొని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్లుగా పనిచేసేవాళ్ళని, అధికార పార్టీకి తొత్తులుగా పనిచేసేవాళ్ళని, పచ్చ చొక్కాలు వేసుకొని డ్యూటీలు చేసేవాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆ కోవలో ఈ రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఉన్నాడా?
రైట్ సరే గురుస్వామి గారిని అడుగుదాం.
ఉన్నాడా?
గురుస్వామి గారు, రైట్ రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు, సరే ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఎందుకు రియాక్ట్ అయ్యాడు? నేను అలాంటి వాడిని కాదు అన్నప్పుడు ఎందుకు రియాక్ట్ అయ్యాడు?
సరే బాలగురుస్వామి గారితో మాట్లాడదాం ఒకసారి. రైట్ గురుస్వామి గారు, గుడ్ ఈవినింగ్.